సెల్ ఫోన్ ద్వారా సమయం వృధా చేసుకోకుండా ఎక్కువ సమయం కెరియర్ అభివృద్ధి చెందడానికి ఉపయోగించుకోవాలని అక్షర బాలికల జూనియర్ కళాశాల సీనియర్ విద్యార్థుల వీడ్కోలు సమావేశంలో వేంపల్లి MPDO కులాయమ్మ విద్యార్థులకు ఉపదేశం చేశారు.
మెయిన్ పిల్లలందరికీ ఏంటంటే టెన్త్ వరకు లైఫ్ ఒకలాగా ఉంటుంది, మళ్ళీ తర్వాత ఇంటర్ తర్వాత ఇంకోలా ఉంటుంది. కానీ మెయిన్ ఏది key point, life turning point ఏదన్నా ఏదన్నా ఉందంటే అది ఇంటర్మీడియట్. మీరు ఇంటర్మీడియట్ ఎంత శ్రద్ధగా చేస్తే నెక్స్ట్ మీ ఫ్యూచర్ అలా డిసైడ్ అయిపోతుంది. మీరు ఇప్పుడు మంచిగా ఇప్పుడు ఎంసెట్ ఉంటుంది, తర్వాత ఏది కావాలన్నా మీకు నిర్ణయించుకుని డిసైడ్ చేసే ఏ ఏ ఏజ్ గ్రూప్ ఏది క్లాస్ అంటే ఇంటర్మీడియటే మీకు. కాబట్టి మీరు టెన్త్ వరకు చదివింది వేరు, ఇప్పుడు ఏదైతే చదివిందో దాన్ని నెక్స్ట్ మీ ఫ్యూచర్ని డిసైడ్ చేస్తుంది. పిల్లలందరూ ఈ టూ ఇయర్స్ మీరు ఎంత జాగ్రత్తగా కాన్సన్ట్రేట్ చేస్తే కాన్సన్ట్రేట్ చేస్తున్నారంటే నెక్స్ట్ మీ ఫ్యూచర్ అంత బాగుంటుంది. కాబట్టి పిల్లలందరూ చక్కగా ఈ two years first year and second year పిల్లలు బాగా చదువుకొని నెక్స్ట్ లైఫ్లో ఉన్నత స్థితికి చేరుకోవాలని చెప్పి ఆశిస్తూ నాకు ఇచ్చి నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.